మోషే సుఖోపవాసములలోని ఐదవ దినము ఇశ్రాయేలీయుల సిద్ధపాటు. నిర్గమకాండము 2వ అధ్యాయం 23 నుంచి 25వ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటు పిల్లల విషయమైన నీ అనంత ఉద్దేశములకు అనంత స్తోత్రములు. మమ్మును నీ మార్గములలో వర్ధిల్లజేయుటకు నీవు అన్ని స్థితిగతులను మాచే అనుభవింపజేసి అన్నిటిలోనూ నిన్ను మహిమపరచువారిగా నిలబెట్టుదువు గనుక నీవు మాకు ఏర్పరచిన సిద్ధపాటును అందుకొనుటకు నీ వాక్య వర్తమానమిమ్మని వేడుకొనుచున్నాము. ఆమెన్. ఒక దొరగారు ఒక పాత పల్లకీని రెండు తాటి గుంజలకు కట్టుకొని అందులో పరుండి తెల్లవారి లేచి సువార్త ప్రకటించెను. అప్పుడు కలెక్టరు గారు వారిని తన బంగ్లాకు తీసుకొని వెళ్ళి, మీరు చావడానికి వచ్చారా, బ్రతకడానికి వచ్చారా అని ఆ దొరగారిని అడిగిరి. ఆ ప్రాంతములోని పరిస్థితులు అంత కఠినమైనవి మరి. పొదలో మోషేతో దేవుడు పద అన్నాడు. అప్పుడు మోషేకు వధ జ్ఞాపకం వచ్చెను. తాను చంపిన ఐగుప్తీయుని కథ జ్ఞాపకమునకు వచ్చెను. అప్పుడు నేను మీ తండ్రి దేవుడనే అని దేవుడు మోషేతో తన్ను జ్ఞాపకం చేసుకొనెను. ఐగుప్తులో ఇశ్రాయేలీయులకు 450 సంవత్సరాలు ట్రైనింగు, శిక్షణ కావలెను గనుక వారి గర్వము కరుగుటకు అంతకాలం పట్టెను. గనుకనే దేవుడు వారి మొర్ర వెంటనే వినలేదు. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును అని ప్రభువు చెప్పెను. గనుక ఇశ్రాయేలీయులు బానిసత్వములో ఈ తగ్గింపు పాఠము నేర్చుకొనుటకు ప్రభువు ఉంచెను. 1. వినయం నేర్చుకొనుటకు. 2. రాజకీయ సంగతులు నేర్చుకొనుట కొరకు, ఎందుకనగా రాబోయే దినములలో వీరు రాజులు కావాలి గనుక. ఇశ్రాయేలీయులకు దేవుని బిడ్డలమని గర్వమున్నది. అది కరగడానికి దేవుడు శిక్షించెను. అంతేగాక వారు నాగరికత నేర్చుకొనుట కొరకు దేవుడు ఐగుప్తులో తన ప్రజలనుంచెను. యోసేపును ఐగుప్తులో ఖైదులో పెట్టెను గనుక 450 సంవత్సరాలు దేవుడు వారిని ఖైదులో పెట్టెను గాని ఈ 450 సంవత్సరాలు భక్తితో చనిపోయిన వారికి మోక్షమున్నది. యూదులకు రాజు అని ఆయన శిలువ మీద వ్రాయబడి ఉన్నది గాని యేసుక్రీస్తు లోకమునకు రాజాయెను. గోషెను దేశము సారవంతమైనది. శిక్షించినను దేవుడు వారికి తిండి తక్కువ చేయలేదు. అరణ్యములో కూడా వారికి ఏదీ తక్కువ కాకుండా పోషించెను. ఐగుప్తీయుల వల్ల దెబ్బలు తినుట, కష్టమైన పని చేయుట ఇశ్రాయేలీయులకు భారమైనది, కానీ తిండి తక్కువ కాలేదు. అబ్రహాము విశ్వాసి, ఇస్సాకు శాంతిపరుడు, యాకోబు శ్రమానుభవశాలి. వీరి పేర్లు మోషే జ్ఞాపకం ఉంచుకొనెను. మోషేను ఫరో కుమార్తె నీళ్ళలో నుండి తీసెను గనుక మోషే అని పేరు వచ్చెను. మోషేను దేవుడు అడవిలో నుండి తీసి ఐగుప్తుకు పంపెను. నేనెన్నటికీ ఐగుప్తు వెళ్ళను, ఫరో నన్ను చంపును అని అనుకున్న మోషేను దేవుడు నీవు వెళ్ళవలెను, నేను నిన్ను ఏర్పరచినాననెను.
యోసేపు ఉన్నంత వరకు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో క్షేమమనుభవించిరి. ఏలయనగా గోషెను సారవంతమైన పచ్చికగల దేశమై ఉండెను. ఈ హేతువు చేతనే ఆ జనులు వారి వాసస్థానమైన ఈ దేశము విడువనభిప్రాయము లేకుండిరి. అయినను ఆదికాండము 15వ అధ్యాయములో ప్రవచింపబడిన 400 సంవత్సరములు గతించిన వెనుక వాగ్దాన దేశమునకు బోవుటకై వారిని ప్రేరేపించు కార్యములను దేవుడు సంభవింపజేసెను. మొదటి కార్యమేమనగా తన జనులకును ఐగుప్తీయులకును గల స్నేహమును పోగొట్టుట. రెండవదిగా ఐగుప్తు ఇశ్రాయేలీయులకు వెగటుగా చేయబడవలెను. స్నేహించే రాజును తీసివేసి ద్వేషించే రాజును నిలుపుట ఆయన చిత్తము వలన జరిగెను. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనం. అందుచే ఐగుప్తులో క్రొత్త రాజవంశము లేచియుండెను. అంతకు పూర్వమున్న రాజకుటుంబము వారు ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా వలన యోసేపు ద్వారా చేయబడిన కార్యముల విషయమై ఆయనకెంత కృతజ్ఞులైయుండిరో ఈ రాజకుటుంబమునకేమియు తెలియలేదు. వాగ్దానము చేయబడిన ఆశీర్వాదము నెరవేరుట అనగా ఆ జనము మిగుల అద్భుత రీతిగా వృద్ధి నొందుట వలన తన సింహాసనమునకు విపత్తు కలుగునని క్రొత్త రాజునకు తోచెను. కావున ఇట్లు ఈ జనము వృద్ధి నొందకుండా చేయవలెనని కోరి ఇండ్లు కట్టుట, భూమి దున్నుట మొదలగు భారమైన పనులను వారికి నియమించెను. అచ్చట భూమి అంతయు కాలువల సహాయమున సేద్యపరుపబడవలసి ఉండెను. అయినను రాజు యొక్క ఉద్దేశం విఫలమయ్యెను. అప్పుడాయన మగపిల్లలనందరినీ చంపవలెనని హెబ్రీయుల మంత్రసానులకు ఆజ్ఞాపించెను. కాని వారు ఆ ఆజ్ఞ ప్రకారము చేయనందున ఇదియు నిష్ఫలమాయెను. వారు అలాగు చేయకపోవుటను గూర్చి రాజుతో చెప్పిన మిష వాస్తవముగా అన్ని విషయములయందు నిజమైనది కాదు. సత్యమేమనగా చంపము అని అన్న యెడల తమ ప్రాణములకు భంగము కలుగునని వారు భయపడిరి. అంతేకాకుండా దేవుని చిత్తమును గురించి వారికి అంతగా తెలియదు. ధర్మశాస్త్రం అప్పటికి ఇయ్యబడి ఉండలేదు. ఈ కాలమున ఒక క్రైస్తవుడు చేసిన క్షమింపబడని పాపములను దేవుడు ఆ కాలమున చూచి చూడనట్లుండెను. దేవుడు వారి అబద్ధములను గూర్చి వారిని శిక్షింపక ఆయన ఎడల వారికి భయమును గూర్చి వారికి మేలు చేసెను. అప్పుడు ఆ రాజు కఠినమైన ఆజ్ఞల నీయ నిశ్చయించెను. ఇదివరకు మంత్రసానులకిచ్చిన ఆజ్ఞ ఇప్పుడు తన ఉద్యోగస్తులకందరికిచ్చెను. ఇట్లు ఆ జనుల వృద్ధికి ఆపద కలిగెను. మరియు తాముండిన చోట ఇదివరకు తమకుండిన నెమ్మది ఇంచుకైనా లేకుండునట్లు మనము సులభముగా గ్రహింపవచ్చును. 2వ అధ్యాయం 23, 25 వచనములలో ఆ జనులు వెట్టి పనుల వలన నిట్టూర్పు విడిచి మొర్రబెట్టినట్లును వారి మూలుగు దేవుడు వినినట్టును కనబడుచున్నది. ఇట్లు దేవుని యొక్క ప్రథమోద్దేశము నెరవేరెను. దీవెన. ఈలాగున దేవుని అనంత ఉద్దేశములు మనలో నిండుగా నెరవేరి ఈ లోకమును దాటి మహిమ రాకడలో ఎగిరివెళ్ళే అనంత జీవులనుగా పెండ్లి కుమారుడు మనలను తయారు చేసుకొనుగాక. ఆమేన్.